పద్యంబన జలసూత్రము పద్యంబన కృష్ణశాస్త్రి పాటల్ మాటల్ పద్యంబన దాశరథట పద్యంబన పానశాల ప్రబలత చంద్ర. భావం: చంద్ర, పద్యం అంటే పేరిడీ కవి జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి, పద్యం అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి పాటలు మాటలు, పద్యం అంటే దాశరథి గారు, పద్యం అంటే దువ్వూరి వారి పానశాల మహాత్యం.
या देवी सर्वभूतेषु चेतनेत्यभिधीयते। नमस्तस्यै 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 नमो नमः। राधे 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 श्याम गोविंद राधे जय श्री राधे।
राधे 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 श्याम गोविंद राधे जय श्री राधे।
गोविंद राधे राधे श्याम गोपाल राधे राधे।
गोविंद राधे राधे श्याम गोपाल राधे राधे।
राधे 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 श्याम गोविंद राधे जय श्री राधे।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.